అధ్యక్ష ఎందుకంటే ఇది సభని అదే విధంగా యావత్ తెలంగాణ రైతాంగానికి మిస్లీడ్ చేస్తారు ఆన్ ద ఫ్లోర్ ఆఫ్ దిస్ హౌస్ నేను ఆన్ రికార్డ్ స్టేట్ చేస్తున్నా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో కలిశారు అనేక సందర్భాల్లో ఈ నీటి వాటాల గురించి చర్చించారు ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ గురించి టెండర్ కాల్ ఫార్ అయినక్క అయినక్క కేంద్ర ప్రభుత్వం నుంచి పిలుపు వచ్చింది మీరు ఢిల్లీకి రండి అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ చేద్దాము అని అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అవాయిడ్ చేయడానికి సారీ ఐ కరెక్టెడ్ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ వీడియో కాన్ఫరెన్స్ చేద్దామని వీడియో కాన్ఫరెన్స్ లో అర్ధ గంట మీటింగ్ చేసి ఆ రోజు ఆ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అబ్జెక్షన్ చెప్పుంటే టెండర్ ప్రక్రియ ఆగిపోయేది ఆ టెండర్ ప్రక్రియ పూర్తయి అగ్రిమెంట్ అయినాక అఫెక్స్ కౌన్సిల్ మీటింగ్ పోయిన విషయం కూడా యావత్ తెలంగాణ ప్రజానికి తెలియజేస్తుంది నేను చెప్పింది ఏంటి వారు మాట్లాడింది ఏంటి అధ్యక్ష ఈ లెటర్లో ఈ ప్రభుత్వము కేంద్రానికి ఫిర్యాదే చేయలేదు అని మీరు వైట్ పేపర్లో చే రాసినారు వైట్ పేపర్ అంటే ఇది ఫాల్స్ పేపర్ అయిపోయింది ఫిర్యాదు చేసిన మహాప్రభు ఐదు తారీఖు జీవో వస్తే వారంలోపే కేంద్రానికి ఫిర్యాదు చేసినాము గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళాము స్టే తెచ్చినాము అని నేను స్పష్టంగా అంటే ఇందులో తప్పుల తడకగా ఈ పుస్తకం తయారు చేయడానికి మచ్చుతునకగా ఒక నాలుగు చూపించాను మీకు ఇప్పుడు నాలుగు చూపించాను సో ఇంకా ఇందులో చాలా తప్పులు తడక ఉన్నాయి రేపు రేపు కల్లా మొత్తం చదివి దీంట్లో ఉన్న తప్పులన్నీ రేపు ప్రెస్ ద్వారా చెప్తా అంటే బేసికల్లీ ఈ దిస్ ఈజ్ నాట్ ఏ వైట్ పేపర్ దిస్ ఈజ్ ఎ ఫాల్స్ పేపర్ చాలా విషయాలను కూడా ఈరోజు ప్రజలను తప్పుదో పట్టించే విధంగా చేశారు అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష ఇదే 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 దాంట్లో ఇంకోటి చెప్పినారు అధ్యక్ష ఏం చెప్పినారు పేజ్ ఫోర్టీన్ ఇంకా చాలా ఉన్నాయి కానీ నేను టైం తీసుకొని అసలు సబ్జెక్ట్ పోతుందని నేను ఐ కన్ఫైన్ టు వెరీ ఫ్యూ థింగ్స్ పేజ్ ఫోర్టీన్లో ఏం చెప్పారంటే కేఆర్ఎంబి అప్పజెప్పాలని చెప్పి ఒక నోటిఫికేషన్ కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఈ నోటిఫికేషన్ ను ప్రభుత్వం సవాలు చేయలేదు అని పేజ్ ఫోర్టీన్లో లో చెప్పారు అధ్యక్ష అధ్యక్ష ఇది మినట్స్ ఆఫ్ ద మీటింగ్ కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు పంతొమ్మిది మే రెండు వేల ఇరవై మూడు సెవెంటీన్త్ బోర్డ్ మీటింగ్ ఇందులో ద స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఐ అండ్ క్యాడ్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ స్టేటెడ్ దట్ దే డు నాట్ అగ్రీ ఫర్ ట్రాన్స్ఫర్ ఆఫ్ కాంపోనెంట్స్ ఆఫ్ శ్రీశైలం అండ్ నాగార్జున సాగర్ అండ్ స్ట్రెస్డ్ దట్ మ్యాటర్ మే బి రెఫర్ టు అపెక్స్ కౌన్సిల్ కామన్ అసెట్స్ అండ్ టు రివ్యూ దెజెట్ నోటిఫికేషన్ నంబర్ టూ ఎయిట్ ఫోర్ టు ఈ డేటెడ్ ఫిఫ్టీన్ సెవెన్ టూ థౌసండ్ ట్వంటీ వన్ స్పష్టంగా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము చెప్పి కూడా గెజిట్ నోటిఫికేషన్ అపెక్స్ కౌన్సిల్ రెఫర్ చేయాలని చెప్పి కూడా ఇందులో చెప్పడం జరిగింది ఇకపోతే గౌరవనీయులైనటువంటి మంత్రి గారు మళ్లీ సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేశారు ఏంటంటే గత ప్రభుత్వం కృష్ణ అది మొన్న చాలా డీటెయిల్ సభలో డిస్కషన్ అయింది నేను ఆధారాలతో సహా సభ ముందు పెట్టాను కానీ మళ్ళీ చెప్పిన ఒక అబద్ధాన్ని వంద సార్లు ఆడితే నిజమైంది అనేటువంటి రీతిలో ఆనాడు ఎన్నికల ప్రచారంలో గోబల్సే ఇవాళ సభలో కూడా గోబల్స్ ప్రచారం చేసే ప్రయత్నం చాలా బాధకరం అధ్యక్ష కేఆర్ఎంబి